రామగుణాభిరామ కరుణారసభీమ శ్రీ రఘురామ చారుతులసీదళధామ సమక్షమాది శృంగార గుణాభిరామ శ్రీ జగన్నుత శౌర్య రమాలలామ దూర్వారకబంధ రాక్షస విరామ జగజ్జన కల్మషార్ణవో తారకనామ భద్రగిరిదాశరథి కరుణాపయోనిధి. ముందుగా 2025 సంవత్సరం జూన్ నెల, ఈ నెలలో ఇప్పుడు మనం ఏం చెప్పుకోబోతున్నాం? రాహుకేతువులు మారారు. ఈ రాహుకేతువులు మారినందువల్ల మేషరాశి పరిస్థితి ఎట్లా ఉంది తెలుసుకుందాం. ఏమైంది? ఈ రాహుకేతువులు, రాహు 12ంట ఉన్నాడు, కేతు 6ంట ఉన్నాడు. కానీ ఏమున్నా సరే రాహుకేతువులకి ఒక పక్కనే గ్రహాలు మొత్తం ఉన్నాయి. ఇది కాలసర్పదోషం, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ రాహుకేతువుల వల్ల వచ్చే నష్టం ఏమిటి అని ఆలోచిస్తే, రాహు ఏమో ధనాన్ని ఇచ్చేవాడు, ఐశ్వర్యాన్ని ఇచ్చేవాడు, మంచి ధనం వల్ల ఉండేటువంటి ఆనందం వేరు, ఏదైనా చేయగలను అనేటువంటి ధైర్యం ఉంటుంది. కేతు జ్ఞానాన్ని ఇస్తాడు. ఈ కేతు ఇచ్చే జ్ఞానం ఎట్లా ఉంటుందంటే, కేతు బాగాలేడు అనుకోండి, మాట్లాడుతూనే ఉంటాడు, వాడు చొక్కా చింపుకుంటాడు. అది ఏందా కొత్త చొక్కా కదా అట చెప్పావేందిరా అంటే, ఎందుకు చింపాడో ఏం చేస్తున్నాడో వాడికి అర్థం కాదు. ఏమిటంటే వాడికి బిడి అంట. ఆ బిడియంతో ఏం చేస్తాడు, మాట్లాడుతున్నట్టు మెలికలు మెలికలు తిరుగుతాడు. ఎందుకు తిరుగుతున్నారని ఏం లేదు ఏం లేదు అంటాడు. ఎందుకంటే మనిషికి జ్ఞానం ఉంటే దేన్నైనా డీల్ చేయగలుగుతాడు. ఈ కేతువు బాగుంటే మంచిగా ఉంటుంది, కేతువు బాగుండకపోతే సమస్యగా ఉంటుంది. ఈ రాహుకేతువుల వల్ల వచ్చిన సమస్య మేషరాశి. అసలు మేషరాశికి గ్రహాలే ఏమీ బాగాలేవు. పైన ఈ రాహుకేతువుల మధ్యలో గ్రహాలు పడ్డా కూడా కేతువు మేషరాశికి మరి ఆరింట ఉండటం చేత మంచి జ్ఞానాన్ని ఇస్తాడు. నీవు చేయదగిన పని చేయటానికి అవకాశాన్ని ఖచ్చితంగా ఇస్తాడు. అందువల్ల నువ్వు ఎంతైనా బాగుపడటానికి అవకాశం ఉన్నది. అయితే రాహుకేతువుల మధ్యలో గ్రహాలు పడ్డప్పుడు కత్తెర మధ్యలో ఏదైనా వస్తువు పెట్టామనుకోండి, అది నొక్కేటప్పుడు ఎక్కడ కట్ అవుతుంది చెప్పలేము.
పెట్టినంత వరకే కట్ అవుతుందా, నువ్వు వచ్చేవాడికి ఇంకో అవతలకి కట్ అవుతుందా తెలియదు. అయితే కత్తెర మధ్యలో పడ్డది మాత్రం ఖచ్చితంగా కట్ అవుతుంది, ఆగదు. ఒక చాకుతో అంత గట్టిగా కట్ కాదు. అట్లాగే రాహుకేతువుల మధ్యలో పడ్డ గ్రహాలు చాలా ఇబ్బంది పడతాయి. ఆ గ్రహాల వల్ల చాలా సమస్యలు వస్తాయి. ఈ రాశి వాళ్ళకి వివాహం చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఈ వివాహం చేసుకోవాలంటే బాగా ఆలోచించి వివాహం చేసుకోవాలి. వివాహం చేసుకునే వాళ్ళకి కాలసర్ప దోషం, రాహుకేతువుల మధ్యలో గ్రహాలు ఉండకూడదు, కుజ దోషం, షష్టాష్టకాలు ఇవన్నీ ఉండకూడదు. ఇవన్నీ జాగ్రత్తగా చూసి పెళ్లి చేసుకోవడం అవసరం. అయితే ఇప్పుడు పెళ్ళి అంటే, పెళ్ళి చేసుకోవాలి అంటే ఆడపిల్ల దొరకట్లే. ఆడపిల్ల దొరికితే చాలు పెళ్లి చేసుకుందాం, అది కుంటిదే గుడ్డిదే నత్తిదే అనే పరిస్థితి లేదు. ఇక పెళ్ళి కాదేమో, పెళ్ళం దొరకదేమో అనే పరిస్థితుల్లో జాతకాలు కలిసినయా లేవా అని ఆలోచించకుండా పెళ్లి చేసుకొని మరుసటి రోజునే విడబడి కోర్టుకెక్కి కేసులు పెట్టుకొని జైల్లో కూర్చుకొని అవస్థలు పడుతున్నారు. ఈ రాహుకేతుల వల్ల వచ్చినటువంటి సమస్య వల్లే ఈ బాధలు వస్తున్నాయి. వివాహ విషయంలో ఎవరైనా సరే ఈ రాహుకేతుల మధ్యలో గ్రహాలు ఉన్నంత కాలం వివాహాది శుభకార్యాలు కానీ ఏ పని చేయటం కానీ బాగా ఆలోచించి ఆత్మబుద్ధి సుఖం చేయవా, నీ సొంత బుద్ధి సుఖాన్ని ఇస్తుంది. గురుబుద్ధి విశేషత, గురువు చెప్పే బుద్ధి చాలా మంచి చేస్తుంది. పరబుద్ధి వినాశాయ, పక్కవాడు చెప్పిన బుద్ధి సర్వనాశనం చేస్తుంది. స్త్రీ బుద్ధి ప్రళయాంతక, ఆడమనిషి చెప్పేది ప్రళయాన్ని సృష్టిస్తుంది. నువ్వు సక్రమంగా మాట్లాడితే సక్రమంగా నీకు దారిస్తుంది, అక్రమంగా మాట్లాడితే నువ్వు ఎట్లా నాశనం చేయాలో అట్లా నాశనం చేస్తుంది ఆడమనిషికి. ఎందుకంటే మగవాడికి 12 ఏళ్ళకు వచ్చే తెలివితేటలు 6 ఏళ్ళకు వస్తుంది. ఎందుకంటే మగవాడు 9 నెలలకు పుట్టాడు, ఆడ మనిషి 10 నెలలకు పుట్టింది. అంటే డబల్ తెలివితేటలు ఉంటాయి. కాబట్టి ఇది జాగ్రత్తగా ఉండాలి. ఆత్మబుద్ధి సుఖం చేయవ, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. 1-4 సార్లు వినండి. ఆత్మబుద్ధి సుఖం చేయవ, నీ సొంతగా ఆలోచించేది నీ సుఖాన్ని చేకూరుస్తుంది. ఆత్మబుద్ధి సుఖం చేయవ. గురుబుద్ధి విశేషత, నీ విద్య నేర్పిన గురువు చెప్పే ఇది బాగా విశేషం, మంచి పని చేస్తుంది. పరబుద్ధి వినాశాయ, పరాయి వాళ్ళకి నీ ఉన్న చెప్పుకుంటే బజారు పాలవుతావు, అల్లరవుతావు, నీ కష్టాలు చెప్పుకుంటే నిన్ను అల్లరి చేస్తాడు. పరబుద్ధి వినాశాయ, పరబుద్ధి నాశనం చేస్తుంది. స్త్రీ బుద్ధి ప్రళయాంతక, ప్రతి ఆడ మనిషిని నేను అంటల్లా, ఆడ మనిషి ఎట్లా చేస్తుందనే దాని గురించి చెబుతున్నా. భూమికి ఆడ మనిషికి తేడా లేదు. ఆడ మనిషితో నువ్వు సక్రమంగా ఉంటే నీవు బాగుంటావు. ఆడ మనిషితో చెడుగా ప్రవర్తించే వాళ్ళని ఏదైనా ఇబ్బంది పెట్టే పరిస్థితి చేస్తే నువ్వు నాశనం అవుతావు. అందువల్ల స్త్రీ బుద్ధి ప్రళయాంతక అని ఉంది. కాబట్టి ఈ రాహుకేతుల మధ్యలో గ్రహాలు పడటం వల్ల జాగ్రత్తగా ఉంటే ఎంతైనా మంచిది. ప్రతి వ్యక్తికి కూడా ఒక శక్తి అనేది ఉంది. ఆ శక్తి ఒకటి చెప్తా, ఇప్పుడు చెబుతాను. ఆ శక్తి ఎటువంటిది అంటే, డాక్టర్లు రోగం వస్తే మందు ఇస్తాడు. ఎన్ని మందులు ఇచ్చినా ఏదో కొద్దిగా ట్యాబ్లెట్ ఇచ్చి మనం భయంతో వెళితే ఆయన దగ్గర తగ్గుతుందని వెళ్తాం. కానీ ఏం చేస్తాడంటే ఏదో చిన్న ట్యాబ్లెట్ ఇస్తాడు, ఈ 2 రోజులు వాడి రావా అంటాడు. డాక్టర్ ట్యాబ్లెట్ ఇచ్చాడు, నాకు తగ్గిపోయింది అనుకుంటా. కానీ శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది ఒకటి ఉంటుంది. ఆ రోగ నిరోధక శక్తి ఎందుకు వస్తుందంటే, మానవుడు తింటం కానీ, తిరగటం కానీ, ఉండటం కానీ, ఏం పని చేయటం కానీ, ఎప్పుడు ఏ పని చేయాలని కానీ అదో విధానం పెట్టుకొని ఉండేటట్టయితే రోగ నిరోధక శక్తి, మెడిసిన్ అంటారు. ఆ మెడిసిన్ ఎట్లా ఉంటుందంటే, కుక్క ఉంది, కాలు విరుగుతుంది, నడవలేకుండా ఉంటుంది, మూడు కాళ్ళతో ఎగురుకుంటూ నడుస్తుంది, కొన్నాళ్ళు ఇబ్బంది పడుతుంది. కానీ దాన్ని ఎవరు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళరు, కట్టు కట్టించరు. ఆ రోగ నిరోధక శక్తితోటి ఆ ఎముకల్లో నుంచి ఒక జింక్ వస్తుంది. దాని ద్వారా డాక్టర్ మందులు వేయకుండానే భగవంతుడు ఆ జీవరాశికి ఆ రకమైనటువంటి శక్తిని పుట్టించాడు. అంటే శరీరంలో నుంచే మెడిసిన్ ఇచ్చాడు. అదేమిటయా అంటే, భగవంతుడు ఎప్పుడు కూడా ఆ దేవుడు అనేవాడు ఎట్లా ఉంటాడు అంటే ఎవరికంటే కనపడేవాడు కాదు, కానీ ఎవరికి ఏది కావాలో అది ఇస్తూ ఉంటాడు. అటువంటి దైవం వల్ల అందరం బాగుంటున్నాం. ఆ దైవం మనకు కావాలి అంటే, మనకు కనపడకుండానైనా సరే మనకు మేలు చేయాలి అంటే దేవుడు అనేవాడు ఒకడున్నాడు, మనకు కనపడినవాడే ఒకడున్నాడు. అతన్ని ఎప్పుడూ పూజిస్తూ ఉంటాం. హిందువులు విగ్రహం కట్టి పూజిస్తారు, ముస్లిమ్స్ విగ్రహం లేకుండా పూజిస్తారు. దాన్ని ఏమంటారంటే గాలి, నిప్పు, నీరు అన్నీ కలిసి దైవం అంటారు, పంచభూతాలు దైవం అంటారు. అయితే ఆ భగవానుణ్ణి ఉన్నాడు, మనకు కనపడలేదు, కనపడకుండా మనల్ని రక్షిస్తాడు అనే ఒక నమ్మకం పెట్టుకొని ఉంటే ఏ పనైనా సాగుతుంది. ఇప్పుడు అది పోయింది. దేవుడు అనేవాడు ఉన్నాడు, దేవుడు మనల్ని రక్షిస్తాడు, తప్పు చేస్తే మనల్ని శిక్షిస్తాడు, దానివల్ల కష్టం వస్తుంది, దానివల్ల పాడైపోతాము అనేటువంటి భయం పోయింది. తప్పు చేసినప్పుడు భయం ఉంటుంది, తప్పు చేయకుండా పుణ్యం చేసినప్పుడు ఎప్పుడు కూడా దడుస్తాడు. ఎందుకంటే తప్పు చేస్తే దేవుడు శిక్షిస్తాడు అనే భయం ఉండి ఎక్కడా తప్పు చేయకుండా సత్య ధర్మాలతో కట్టుబడి మానవుడు జీవిస్తాడు. అది ఉన్నంతకాలం తను బాగుంటాడు, తన పొరుగు బాగుంటుంది, దేశం బాగుంటుంది, అందరూ బాగుంటారు. ఇప్పుడు అది పోయింది, అది లేదు. ఎవరికి వాళ్ళకి చదువు. ఎందుకురా చదువు అంటే డబ్బులు సంపాదించుకుంటారని చదువు, జ్ఞానం పెరగటానికి మాత్రం చదువు కాదు. ఎందుకంటే హిందూ మతంలో కూడా ఉంది, ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా కరాభ్యాం కర్ణాభ్యాం సాష్టాంగ ఉచ్యతే. సాష్టాంగం భూమి మీద పడుకొని ముక్కు, చెవులు, నోరు, కళ్ళు, ఈ కాలు మీద ఆ కాలు, ఆ కాలు మీద ఈ కాలు, ఈ చెయ్యి మీద ఆ చెయ్యి, ఆ చెయ్యి మీద చెయ్యి వేసి నుదురు దేవుడి నేల భూమి కానించి నమస్కారం చేసి భగవంతుని తెలుసుకోవాలి. ముస్లిమ్స్ అందరూ చేస్తారు కాబట్టి మొహాన ఒక మచ్చ ఎప్పుడు కనబడుతుంది, ఆ నుదురు ఆనించిన మచ్చ. మనం ఆ పని చేయట్లే. ఏంటంటే ఎవరి మతం ప్రకారం వాళ్ళు ఆ మత నిర్ణయం ప్రకారం దేవుణ్ణి పూజించాలి. ఏ మతం నిందింపదగింది కాదు, ఏ మతం తీసేయాల్సింది కాదు. అన్ని మతాలు కూడా మనుగడ నేర్చుకునేదే మతం, మనుగడ నేర్పేదే మతం, ఎవరితో ఎట్లా ప్రవర్తించాలో నేర్పేది మతమే. తల్లిని ఎట్లా చూడాలి, తండ్రిని ఎట్లా చూడాలి, చెల్లెని ఎట్లా చూడాలి, భార్యను ఎట్లా చూడాలి, పరస్త్రీని ఎట్లా చూడాలి. ముందు స్త్రీ వ్యామోహంతో నాశనం అయిపోతున్నారు. రెండు, ధన వ్యామోహంతో నాశనం అయిపోతున్నారు. డబ్బులు సంపాదించాలి, డబ్బులు ఎట్లా సంపాదించాలి, ఏ రకంగా దోచుకోవాలి. సరిగ్గా కష్టపడి సంపాదిస్తే డబ్బులు చాలటం లేదు కాదా అని చెప్పి దొంగతనం చేయడానికి అలవాటుపడి ఇట్టా భ్రష్టు పట్టిపోతున్నారు. దానివల్ల ఇప్పుడు ఏమైంది, రాహుకేతువులు ఉన్నారు. ఈ రాహుకేతువులు నవగ్రహాల మొత్తానికి ఒక పక్కనే ఉన్నారు, ఒక పక్క మొత్తం ఖాళీ. అన్ని రాసుల వాళ్ళకి కలిపి చెప్పేది ఒకటే. అన్ని రాసులు ఎట్లా కలుపుతాం? మరి కంచి శంకర స్వాముల వారు ఉన్నారట. లేత తోటకూర తెస్తే తోటకూర పప్పు చేశారట. తోటకూర పప్పు చాలా బాగుందన్నట. బాగుందంటే ఈ మాట బయటపడ్డది. రోజు తోటకూర చేస్తున్నారు, తోటకూర పప్పు చేస్తున్నారు. ఏందిరా రోజు తోటకూర పప్పు చేస్తున్నారంటే మీరు బాగుందన్నారు కదండి, అందరూ చేస్తున్నారు అన్నట. ఛీ, ఈ కోరిక పుట్టడమే తప్పు. జ్యోతిష్యం చెప్పేవాడికి కోరిక రాకూడదు, సంపాదించాలని ధనాశ ఉండకూడదు. అది లేకుండా ఉండాలంటే మీకు అందరికీ మేలు చేసే మార్గం చెప్పాలి. ఇదంతా ఎట్లా ఉంటుంది?
ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహం వల్ల ఇబ్బందులు ఉన్నాయి. ఒక్కొక్క రాశికి 2-3 గ్రహాల వల్ల ఇబ్బందులు ఉన్నాయి. వాటి దోషాలన్నీ చెబుతాము. ఇన్ని చెప్పినా ఏం చేస్తాడు ఇంకోడు? అంతా బాగానే ఉంది, ఇన్ని జాతకాలు చెప్పించుకుంటాడు, ఇన్ని పూజలు చేసుకుంటాడు. వాడు ఎందుకు చేస్తున్నాడు పూజ? వాడు జేబులు కొడతాడండి. రేపు జేబు కొడితే నాకు డబ్బులు బాగా రావాలని నా చేత పూజ చేయించుకున్నాడు. నా పూజ జేబులు కొడితే రావటానికి మాత్రం పనికిరాదు. కాదండి, ఇంకోడు ఉన్నాడు, హత్యలు చేసేవాడు ఉన్నాడు. బలానా మనిషిని చంపాలి, 5 కోట్లు తీసుకొని చంపుతాడు. వాడు కూడా నా దగ్గరికి వస్తాడు, నాకు డబ్బులు రావాలి. నీ డబ్బులు ఎట్లా వస్తాయి? ఎవరినైనా మర్డర్ చేస్తే డబ్బులు వస్తాయి. వీడు వెళ్తాడు, ఏమయ్యా తప్పు చేసినందువల్ల సమస్య వస్తుంది. ఇప్పుడు మంచి అనేది ఎట్లా ఉంటుంది అంటే, మంచి చెప్పేవాడు దైవబలం సంపాదించాలి. నేను జాతకం చెప్పాలంటే, నేను చెప్పిన జాతకం నీకు జరగాలి అంటే నేను ఒక దైవాన్ని పూజించాలి, ఒక మంత్రానుష్ఠానం చేయాలి, నేను చెప్పింది నీకు జరగటానికి నేను ప్రయత్నం చేయాలి. ఇంత ప్రయత్నం నేను చేసి నీకు జాతకం చెప్తే నువ్వు దేనికి వచ్చావు? మర్డర్ చేసి డబ్బులు సంపాదించడానికి నన్ను జాతకం చెప్పమని వచ్చావు. నేను జాతకం చెప్పి ఈ దోషాలు ఉన్నాయి, ఈ దోషాలకి ఈ పూజ చేసుకోవాలయ్యా, ఇది నువ్వు చేసిన పాపం నువ్వు చేయొద్దు అని చెప్తా. ఈ మాట మాత్రం గుర్తుండదు. వాడు చేసే వృత్తి ఏంది? మర్డర్లు చేయటమే. పెద్ద అమౌంట్ ఒప్పుకుంటాడు. పంతులు గారు పూజ చేశాడు, 10 కోట్లు ఈసారి సంపాదించాలి. ఈ 10 కోట్లు ఒప్పుకొని చేస్తే చివరికి సీసీ కెమెరాల్లో దొరుకుతాడు, పట్టుబడతాడు. 10 కోట్లు లేవు, జైలు పోతాడు. కారణం ఏంటంటే పుణ్యఫలం నిన్ను పోగొడుతుంది, చెడగొడుతుంది. పాపం చేస్తే చెడగొడుతుంది. పాప ఫలం నువ్వు ఎంత మంచి చేసినా నిన్ను నాశనం చేస్తుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవడం చాలా అవసరం. స్వస్తి.